ఇంకా నిన్న ఈ పోలీస్ అంటే సమాజానికి నమ్మకం, భరోసా. మేము కూడా పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిచ్చాం. విధి నిర్వహణలో ప్రాణత్యాగాలు సైతం సిద్ధపడుతున్న అమరుల కుటుంబాలను ఆదుకుంటాం. విద్య, ఆర్థిక పరమైన విషయాల్లో ఎప్పుడూ అండగా ఉంటాం. పోలీస్ అమరవీరుల కుటుంబాలకు ఇంటి స్థలం కేటాయిస్తున్నాం. పలు విభాగాల్లో తెలంగాణ పోలీసులు దేశంలో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారని చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు. నిన్న ఈ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. చట్టాలను గౌరవించే వారికే ఫ్రెండ్లీ పోలీసింగ్. అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. ఇటీవల కొంతమంది లొంగిపోయారని, మిగిలిన వారు సైతం పార్టీ నుంచి బయటికి వచ్చి దేశాభివృద్ధిలో భాగం కావాలని పిలుపునిచ్చారు. తెలంగాణ పునర్నిర్మాణంలో తమ కర్తవ్యం నిర్వర్తించాలన్నారు. హైదరాబాద్లోని గోషామహల్ పోలీసింగ్ గ్రౌండ్స్లో మంగళవారం పోలీస్ అమరవీరుల సంస్మరణ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత D G P Shivadhar Reddy, Hyderabad C P Sajjanar police ఉన్నతాధికారులతో కలిసి అమరులకు శ్రద్ధాంజలి ఘటించారు. అమరుల వారు పుస్తకాన్ని ఆవిష్కరించారు. రెండు సో మొత్తానికి పోలీసులకి పూర్తి స్వేచ్ఛనిచ్చామని చెప్తున్నారు. పోలీసులు అంటే సమాజానికి ఓ నమ్మకం, భరోసా. ప్రపంచం అంతా నిద్రపోతున్నా తాము మేల్కొని శాంతి భద్రతలను, సమాజాన్ని కాపాడుతుంటారు. విధి నిర్వహణలో ప్రాణాలు పణంగా పెట్టాల్సి వచ్చినా వెనకడుగు వేయరు. ఒకవైపు నెత్తురు చిందుతున్నా రక్షణ కనిపించిన వీరులు ఎందరో. అలాంటి త్యాగధనులను స్మరించుకోవటం మన కర్తవ్యం. ఈ ఏడాది దేశవ్యాప్తంగా నూట తొంభై ఒక్క మంది పోలీసు సిబ్బంది విధి నిర్వహణలో అసువులు బాశారు. తెలంగాణలో ఆరుగురు ప్రాణాలు అర్పించారు. ఇటీవల నిజామాబాద్లో సీసీఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్ విధి నిర్వహణలో మరణించారు. ఆయన కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంది. కోటి రూపాయల ఎక్స్గ్రేషియా, పదవి విరమణ వయసు వరకు జీతం చెల్లింపు, కుటుంబంలో ఒక ప్రభుత్వ ఉద్యోగం, మూడు వందల గజాల స్థలం మంజూరు చేస్తాం. ఎన్ని మంజూరు చేసినా పాపం చనిపోయిన ఆయన తిరిగి రారు కదండి. సో డీజీపీ గారు అంటున్నారు బేసిక్ పోలీసింగ్ని మరవద్దు. ఈ బేసిక్ పోలీసింగ్ అనేది శివధర్ రెడ్డి గారు ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి పదే పదే చెప్తూ వస్తున్నారు. బేసిక్ పోలీసింగ్ని మర్చిపోయారు అందరూ. సో ఆ బేసిక్ పోలీసింగ్ని మళ్ళీ బయటికి తీసుకొస్తాను నేను అని చెప్తున్నారు. అసలు ఏంటో చూద్దాం. పోలీసుల అమరత్వం నుంచి స్ఫూర్తి, ప్రేరణ నుంచి ఉత్తేజాన్ని పొందుతున్నామని డీజీపీ శివధర్ రెడ్డి అన్నారు. తీవ్రవాదం, మతతత్వ ధోరణులు, అసాంఘిక శక్తులు, వ్యవస్థీకృత నేరగాలు ఎదుర్కొంటూ ఎంతోమంది పోలీసుల వీరమరణం పొందారని ఆయన చెప్పారు. నిజామాబాద్లో ఇటీవల సీసీఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్ మృతి చెందారని గుర్తు చేశారు. పోలీసులు తమ విధి నిర్వహణలో బేసిక్ పోలీసింగ్ని మరవకూడదని స్పష్టం చేశారు. చట్ట ప్రకారం అందరినీ సమానంగా చూడాలని, ప్రజల విశ్వాసాన్ని, స్నేహాన్ని చూరగొనటమే ఫ్రెండ్లీ పోలీసింగ్ అన్నారు. నైపుణ్యాలను పెంచుకుంటూ జవాబుదారీతనంతో పనిచేయాలన్నారు. సాంకేతికత, ఏఐ కూడా వాడి పోలీసింగ్ చేయాలని చెప్తున్నారు. ఇంకా పనితీరు బట్టే పోస్టింగ్లు అంటండి. అధికారుల పనితీరుకు తగినట్టుగానే పోస్టింగ్లు ఉంటాయి. రాష్ట్ర పోలీసింగ్ విభాగంలో కీలక విభాగాల్లో మహిళా ఐపీఎస్ అధికారులు పోస్టింగ్లు ఇచ్చి దేశంలో ఆదర్శంగా నిలిచాం. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనరేట్లో జోన్ డీసీపీలుగా ఏడు, రెండు కీలక విభాగాల్లో మహిళా పోలీసు అధికారులు సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పదహారు వేల మంది కానిస్టేబుల్ ఎస్ఐలు నియమించాం.
స్వేచ్ఛగా విధులు నిర్వర్తించే అవకాశం కల్పించడంతో పాటే పైరవీలు, రాజకీయ ఒత్తిళ్లకు తావు లేకుండా సమర్థత, అనుభవం ప్రాతిపదికన అవకాశాలు ఇస్తున్నాం. పోలీస్ సిబ్బంది పిల్లల కోసం అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన నాణ్యమైన విద్య అందించేందుకు రంగారెడ్డి జిల్లా మంచిరేవుల్లో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ఏర్పాటు చేశాం. ఇక్కడ సీట్లలో యాభై శాతం పోలీస్ సిబ్బంది పిల్లలు కేటాయించారంట. ఇది కొంచెం మంచి విషయమే. పోలీస్ సిబ్బంది పిల్లలకు ఒక ప్రత్యేక స్కూల్ ఏర్పాటు చేసి అందులో యాభై శాతం వాళ్ళకే కేటాయించడం మంచి విషయం. అది జరిగినప్పుడు బాగుంది అనుకోవాలి మనం.